ఒకప్పుడు మీనా బాలుని చూస్తే చాలు, బాలు చెప్తూ ఉంటాడు కదా, నిప్పులు తొక్కిన కోడిలాగే ఎగిరెగిరి పడేది అని. ఆ విధంగా బాలు చెయ్యని తప్పులకు కూడా అపార్థం చేసుకొని బాలుని ద్వేషిస్తూ ఉండేది. మరి ఇప్పుడు బాలు అంటే ఎంత ప్రేమ, బాలు తనకి దగ్గరగా ఉంటే చాలు తెలియని ఒక ఆనందం అయితే తన ఫేస్లో కనిపిస్తూ ఉంటుంది. ఇక సుశీల డార్లింగ్ అయితే ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి బాలుని శోభనానికి ఒప్పిస్తుంది. మీనా సిగ్గుపడిపోతుంది. ఇక బాలు తప్పించుకుందాం అన్నట్టు వెళ్ళిపోతూ ఉంటే బాలు వాళ్ళ నానమ్మ పట్టుకొని ఎక్కడికి రా వెళ్ళేది అని అయితే అనుకుంటూ కూర్చొని పెట్టి మాట్లాడుతూ ఉంటుంది. నానమ్మ ఇది ఒక్కసారికి వదిలేయి నానమ్మ అని అయితే చెప్తూ, మీనా నువ్వైనా చెప్పొచ్చు కదా అని అయితే అంటూ ఉంటే నాకు సంబంధం లేదు బాబోయ్ అంటూ వెళ్ళిపోతూ ఉంటే మీనా మీనా అనుకుంటూ వెనకలనే వెళ్ళి మీనా చీర కొంగుని పట్టుకుంటాడు. ఇక ఇంకేముంది, మీనాకి ఒక్కసారిగా ఫీలింగ్స్ మొదలైపోతాయి. బాలు దగ్గరుంటేనే తను ప్రపంచాన్ని మర్చిపోతుంది. అటువంటిది బాలు మీనా చీర కొంగుని పట్టుకొని చిన్నపిల్లాడిలాగా చీరను నలుపుకుంటూ కొంగుని మీనా ప్లీజ్ మీనా అంటూ ఉంటే మీనా అదే విధంగా బాలుని చూస్తూ ఉంటుంది ప్రేమతో. ఇంకా బాలు వాళ్ళ నానమ్మ ఉండి ఇప్పుడెట్ట నీ చీర కొంగుని పట్టుకొని తిరుగుతున్నాడు చిన్నపిల్లాళ్ళ, అలాగే నువ్వు నీ మొగుడిని కొంగును ముడేసుకొని తిరగాలి అని అయితే చెప్తూ ఉంటుంది. మీనా కూడా బాలు వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఇంకా బాలు ప్లీజ్ మీనా అని బతిమలాడుకుంటూ ఉంటే మీనాకి ఎంత ముద్దొస్తూ ఉంటాడో బాలు. ఇక వాళ్ళిద్దరిని చూసి బాలు వాళ్ళ నానమ్మ కూడా చాలా సంతోషపడుతుంది. ఇదే కదా నేను కావాలనుకుంది, వీళ్ళ దగ్గర కోరుకున్నది, వీళ్ళిద్దరు సంతోషంగా ఉండాలి, అన్యోన్యంగా ఉండాలి, నా కోరికను నెరవేరిస్తే చాలు వీళ్ళు అనుకుంటూ ఆమె కూడా మురిసిపోతూ ఉంటుంది ఈ ఇద్దరు జంటను చూస్తూ. అమాయకంగా ఎక్స్ప్రెషన్స్ పెట్టడంలో బాలుకి కిందే ఎవరైనా.